రాష్ట్రంలో పత్రికా విలేకరులపైన మరియు పత్రికా కార్యాలయాలపైన జరిగిన దాడుల్ని అఖిల భారత న్యాయవాదుల సంఘం ఉమ్మడి కర్నూలు జిల్లా ఉపాధ్యక్షుడు అయిన ఎస్ రమణయ్య, న్యాయవాది మరియు సీనియర్ న్యాయవాది బి శివప్రసాదులు ఖండించారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో సీనియర్ న్యాయవాది బి శివప్రసాద్ కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సీనియర్ న్యాయవాదులు ఎస్ రమణయ్య, బి శివప్రసాదరావులు మాట్లాడుతూ రాష్ట్రంలో పత్రికా విలేకరులపైన మరియు పత్రికా కార్యాలయాలపైన జరిగిన దాడుల్ని న్యాయవాదులుగా మేము ఖండిస్తున్నామని తెలిపారు. పత్రికా రంగంపైన దాడులు జరగడం అనేది ఆరోగ్యకరమైన మానవ సమాజానికి మంచిది కాదు. అన్ని వర్గాల వారు సమిష్టిగా ఖండించవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న అనైతికమైన దాడులు fourth estate of the state అయిన పత్రికా రంగానికి మూల స్తంభాలైన పాత్రికేయ మిత్రులపైన బాధ్యత రాహిత్యంగా దాడులు జరగడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని పేర్కొన్నారు. రాప్తాడులో జరిగిన వార్తా సేకరణలో ఉన్న ఆంధ్రజ్యోతి పత్రికా విలేకరులపైన విచక్షణ రహితంగా దాడి చేయడం చట్టవిరుద్ధం. నిన్నటి దినం కర్నూలులో ఈనాడు పత్రికా కార్యాలయం పైన, పాత్రికేయులపైన, సిబ్బంది పైన దాడి చేయడాన్ని కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ప్రజలకి వాస్తవాన్ని చేర్చడానికి ప్రాణాన్ని సైతం తెగించి వార్తలు సేకరించే వారిపై దాడులు చేయడం మంచిది కాదన్నారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు సుబ్బయ్య, శ్రీనివాసులు, సుదర్శన్, నరసయ్య, చందన, లత, వెంకటయ్య, వెంకటేశ్వర్లు, రఘురామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పత్రికా విలేకరులు ఇక్కడికి వచ్చేసిన పత్రికా విలేకరులందరికీ మా ఐలు తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం ఏమంటే విషయం, మొన్న రాప్తాడు, అనంతపురం జిల్లా రాప్తాడు గ్రామంలో సిద్ధం బహిరంగ సభకు వెళ్ళిన మన మీడియా సోదరుల పైన, ఆంధ్రజ్యోతి కృష్ణ పైన దాడి చేయడం హేయమైన చర్యగా మేము ఐలు జిల్లా వైస్ ప్రెసిడెంట్గా నేను ఖండిస్తున్నాము. ఈరోజు రాష్ట్రంలో అయితే ఏమి, దేశంలో అయితే ఏమి, పత్రికలు విలేకరులు ప్రభుత్వానికి కానీ అటు ప్రజలకు వారధిగా ఉంటూ ఏదైతే ప్రభుత్వం మంచి చేస్తే వాటి ప్రజలు తీసుకుపోయి చెప్తారు, ఏవైతే చెడు చేస్తే వాటి చెడునే చేరవేస్తారు. ప్రజలకు ఇంత కావాలంటే అసలు మధ్యవర్తిగా ఉంటూ విలేకరులు బాగా చేరవేస్తున్నారు. అటు మీకు ఒకవేళ నచ్చకపోతే వాటిని ఖండించాలి, లేకపోతే అటువంటి పొరపాటు చేస్తే వాటి కోర్టులు ఉన్నాయి, కోర్టు పరంగా చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. కానీ దాడి చేయడం అనేది మంచి పద్ధతి, సరైన పద్ధతి కాదు. కానీ మనము ఈరోజు ఎక్కడున్నాం? ప్రజాస్వామ్యంలో ఉన్నామా? ఎక్కడున్నాం? అదే రాప్తాడు బహిరంగ సభలో ఇక్కడ జరిగేది ఇక్కడ సీఎం బహిరంగ సభలో జరుగుతుంటే ఒక విలేకరిపై దాడి చేయడం ఎంత హేయమైన చర్య. ప్రజాస్వామ్యంలో ఇటువంటి చర్యలు ఖండించాల్సిన అవసరం చాలా ఉంది. విద్యార్థి సంఘాలు అయితే విద్యార్థి సంఘాలు కానీ, రాజకీయ నాయకులు కానీ, ఎవరైనా మేధావులు కానీ ఖండించాల్సిన అవసరం సమయం ఆసన్నమైంది. ఈరోజు పత్రిక విలేకరులు ఖండించకపోతే భవిష్యత్తులో ఎక్కడైనా దాడి చేస్తే ఊరుకుంటారనే సమస్య వస్తుంది. ఖచ్చితంగా విలేకరులు నేను దాడి చేయడం అనేది చాలా ఘోరమైన చర్యగా భావిస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు కాదు, వీళ్ళు స్వాతంత్రం రాకముందు కూడా పత్రికల యొక్క పాత్ర చాలా ఉంది. ఈరోజు పత్రికలో వారు కానీ సమాచారం లేకపోతే ఈరోజు మన స్వాతంత్రం వచ్చేది చాలా కష్టపడాల్సి వచ్చేది. ఈరోజు చిన్న సమస్య చిన్న కుగ్రామంలో విలేకరులు అక్కడ మన సమస్య తెలిసేదా? ఈరోజు ఎక్కడ ఏం జరిగేది పత్రికల ద్వారా మనకి తెలియజేస్తుంది. బస్సు సౌకర్యాలు ఉండదు. యాన కుగ్రామంలో చిన్న పల్లెటూరులో బస్సు సౌకర్యాలు లేకపోయినప్పుడు కూడా పత్రికా సోదరుడు తన సమాచారం ద్వారా గ్రామాల ప్రజలు కూడా చేరవేస్తున్నాడు. అటువంటి సమాచారం చేరవేసే విలేకరులపైన దాడి చేయడం ఎంతవరకు సమంజసమని మేము ప్రశ్నిస్తున్నాము. ఐలుగా మేము ఖండిస్తున్నాము. అదేవిధంగా ఇది మరొక ముందే నిన్న ఆంధ్ర ఈనాడు కార్యాలయం పైన దాడి చేయడం కూడా సమంజసం కాదు. వీటిపైన పోలీసులు నిష్పక్షపాతంగా ఖచ్చితంగా ఎవరైతే దాడి చేశారో వాటిపైన చర్య తీసుకొని వాటి కఠినంగా శిక్షించాలని మేము తెలియజేస్తున్నాము. ఈ విధంగా మీరు ఆళ్ళగడ్డ సోదరులు మేము పత్రికా సోదరులు తెలియజేయడంగా మీరు వీటిపైన పోరాటం చేస్తే మేము ఐలుగా ఆళ్ళగడ్డ అడ్వకేట్ అసోసియేషన్గా మీకు మద్దతు తెలియజేస్తామని తెలియజేసుకుంటున్నాము.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీడియా సోదరులందరికీ ముందుగా మా నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే, అసలు ఫోర్త్ ఎస్టేట్, ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడే మన ఈ మీడియా రంగంపై దాడి చేయడం అనేది చాలా వికృతమైన చర్య. మీరు పాత్రికేయుల మీద కానీ పత్రికా ఆఫీసుల మీద కానీ దాడి చేయడం అనేది ఈ దాడి చేసిన వాళ్ళ యొక్క ఫ్రస్ట్రేషన్ తెలియజేస్తుంది. వాళ్ళకు కానీ మీ చర్యలు తప్పు అనిపిస్తే దాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా న్యాయబద్ధంగా వాళ్ళు ఖండించవచ్చు లేదా చట్ట ప్రకారం ప్రొసీడ్ కావచ్చు. కానీ అటువంటి చర్యలు వదిలేసి దౌర్జన్యకరమైన పద్ధతుల్లో ఈ భౌతిక దాడులకు దిగడం అనేది చాలా హేయమైన చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ముందు ముందు ఇటువంటి పనులకు అడ్డుకట్ట వేయకపోతే ప్రజాస్వామ్యానికే, సామాన్య జనుల మనుగడకే భంగం ఏర్పడుతుంది. ఈ వార్తా సేకరణలో మీరు ఎంత ప్రాణాల కొట్టి పనిచేస్తారో అందరికీ తెలుసు.
వార్త చేరువైతే చదివి ప్రజలకు ఎంత వేగంగా అందించాలనే తపనలో మీరు ఎంత కష్టపడుతుంటారో అందరికీ తెలుసు.
ప్రెస్ మీట్ మళ్ళీ చేస్తాను.
అయినప్పటికీ వాళ్ళు తప్పు చేశారనిపించినప్పుడు మాత్రమే మీకు దొరికిన సమాచారం మేరకే మీరు వార్తలు ప్రచురిస్తారు. అంత మాత్రాన మీ వార్త తప్పు అనిపిస్తే చట్టబద్ధమైన పద్ధతుల్లో పోవాలే కానీ భౌతికమైన దాడులకు దిగడం అనేది మంచి పద్ధతి కాదు. ఇటువంటి వాటి వల్ల సమాజానికి మనం ఏం సంకేతం ఇస్తున్నాము అనేది ఈ దాడి చేసిన వారు కానీ అర్థం చేసుకోవాలి. పోలీస్ వ్యవస్థ ఈ దాడి చేసిన వారిపై చర్య తీసుకొని రెండోసారి ఇటువంటివి జరగకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. ఈ సమాజంలో ఇటువంటి చర్యలు మంచివి కాదు. ఎవరైనా చట్ట ప్రకారం పోవాలే కానీ బెదిరింపుల ద్వారా లొంగ తీసుకొని వాళ్ళ మాటే వినాలి, వాళ్ళు అనుకున్నదే జరగాలి అనే ఉద్దేశంతో పత్రికాధిపతులు, పత్రికా విలేకరుల మీద, పత్రికా ఆఫీసుల మీద, రేపు పత్రికా అధిపతుల మీద కూడా దాడి చేయడానికి సిద్ధపడతారు. ఇటువంటి వాటన్నిటినీ మనం ముక్తకంఠంతో ఖండించాల్సిన అవసరం ఉంది. దీనికి ఖండనగా మీరు కానీ మిగతా ప్రజా సంఘాలు కానీ ఎవరైనా సరే ఎటువంటి కార్యాచరణ రూపొందించినా దాంట్లో మా వంతు కర్తవ్యంగా మేము పాల్గొని మేము మా మద్దతు తెలియజేస్తామని, మీ కార్యాచరణలో మేము భాగస్థులం అవుతామని తెలియజేస్తున్నాను.